kanya rashi, ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అత్యద్భుతంగా ఉందని చెప్పాలి. మనకు గురుబలం కూడా బాగా పెరిగిపోయింది. లాభంలో ఉన్నటువంటి ఈ యొక్క గురువు డిసెంబర్ ఐదవ తేదీ దాటిన తర్వాత మరి రాజ్యస్థితిగతుడు అవుతున్నాడు. అందువలన కేంద్రంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించుకుంటారు. అలాగే పూజ పునస్కారాలు వీటి మీద దృష్టి మీకు మళ్ళుతుంది ఈ కన్యరాశి వారికి. అలాగే భార్యాభర్తలతో ఈ యొక్క విహారయాత్రలు, వినోద యాత్రలకు బంధువులతో వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. విద్యార్థులు వచ్చేసరికి కన్యరాశి విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. మంచి మంచి మార్కుల్లో పాస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు కూడా రావడానికి అవకాశం ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యా రాశి వారికి మనము శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణుకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క రూపాన్ని, మంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.